ఇప్పుడు మా ఇంటి దగ్గర నుంచి ఇక్కడ వరకు లెంత్ చూసుకున్నారు కదా, ఇది ఇది ఎన్జిఓస్ కాలనీ బస్ స్టాప్. చూడండి బస్సులు అన్నీ ఉన్నాయి కదా. మేము స్టార్టింగ్ హైదరాబాద్కి వచ్చిన కొత్తలో మేము కిరాయిన రూమ్ దగ్గర నుంచి వెళ్ళి మా పిల్లలు విత్ మా లగేజ్తో సహా ఇక్కడ వరకు మేము నడుచుకుంటూ వచ్చేది. ఆటోకి వస్తే ఇరవై ముప్పై రూపాయలైనా కూడా పిల్లలకి దేనికొక దానికి పనికి వస్తాయి కదా, కనీసం ఆటో ఛార్జ్ ఇంకేదైనా ఇంపార్టెంట్ దగ్గర అవసరం అవుతాయి కదా అని ఆటో కూడా ఎక్కనే ఎక్కకపోయేది. మా బండి కొనే వరకు కూడా మేము ఒకవేళ వరంగల్కి వెళ్ళాలి అంటే ఈ ఎన్జిఓస్ కాలనీ బస్ స్టాప్ వరకు వచ్చి ఇక్కడ నుంచి వెళ్ళి కావాల్సిన బస్సులు ఏమున్నాయి తెలుసుకొని, ఇక్కడ కనబడుతుంది కదా వెబ్సైట్ బస్ స్టాప్, దాని కింద గంటలు గంటలు వెయిట్ చేసేది తెలుసా మేమైతే బస్సు కోసం. అది వచ్చిన తర్వాత ఆ బస్సు ఎక్కి పోయేది. అంతేగాని ఇక ఈ ఆటోలో కానీ ఆ ఇక్కడ నుంచి వెళ్ళి డైరెక్ట్ బస్సులు పోతాయి కదా ప్రైవేట్, అక్కడికని పోలేదు. ట్రైన్కి అయితే తక్కువ ఛార్జ్ కదా అనేసి మేము ట్రైన్లో మాత్రమే పోయేది. ఒకవేళ హన్మకొండకి వరంగల్కి పోవాల్సిన సిచ్యువేషన్ వస్తే మాత్రం అట్లనే చేసేది. ఇక అప్పుడు ఇక మా పిల్లలు ఉన్నారు కదా, ఇంకా హైలైట్ ఏంటంటే ఒకసారి అయితే మాకు స్టార్టింగ్ రోజు మాకు రూట్ తెలియదు. ఎల్బీ నగర్ దగ్గర ఆగినాము, కాదు కాదు ఎల్బీ నగర్ ఉప్పల్ దగ్గర ఆగినాము. అక్కడి నుంచి వెళ్ళి మాకు రూట్ సరిగా తెలియదు. గూగుల్ మ్యాప్ ఓపెన్ చేస్తే ఇంకొక వంద అడుగులు అయితే మీ డెస్టినేషన్ వస్తుందంటే అక్కడి నుంచి వెళ్ళి మేము ఇద్దరము నైట్ తొమ్మిది పది అవుతుంది. ఆటోలో నా అడిగితే ఏమన్నా ఇబ్బంది అవుతుంది కావచ్చు, అందరు మంచిగా ఉంటారు కదా నైట్ టైంలోని. మా పాప అప్పుడు చిన్నదే, మా పాపని ఎత్తుకున్నాము. వెనకాల ఒక లగేజ్ ఉన్నది, ఆ లగేజ్ పట్టుకొని చెరొక్క పిల్లల్ని ఎత్తుకున్నాము. కొద్దిసేపు మా ఆయన తీసుకుపోడు లగేజ్, కొద్దిసేపు నేను, అంటే ఇట్లా ట్రావెల్ చేసుకోవడానికి ఈజీగానే ఉండేది. కానీ ఎంతైనా దాన్ని గుంజుకొని రావాలి కదా. ఇక మేము ఎల్బీ నగర్ దగ్గర నుంచి వెళ్ళి మేము అప్పుడు ఎక్కడ కప్పం చెరువు అని ఉండేది, అక్కడ వరకు కూడా ఇగో కొంచెం అయితే దూరం వస్తుంది, కొంచెం దూరం అయితే ఇక మా రూమ్ వచ్చేస్తుంది అని అనుకుంటూ అనుకుంటే ఇంటికి వచ్చిన తర్వాత టోటల్గా మ్యాప్ చూస్తే మాకైతే దిమ్మ తిరిగిపోయింది. దాదాపుగా ఎనిమిది కిలోమీటర్లు ఆరు కిలోమీటర్లు ఎనిమిది ఆరు ఈ లోపల ఉండే అన్ని కిలోమీటర్లు మేము నైట్ పది గంటలకి నడుచుకుంటూ వచ్చినాం తెలుసా. ఆటో వాళ్ళని నమ్మశక్యంగా ఉండదు కదా అనేసి. అందుకే ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళ ఒకలాంటి ఫీలింగ్. ఎంత ఎత్తుకెదిగినా కూడా మనం మొదటి అడుగు ఎక్కడ వేసినాం అనేది మర్చిపోవద్దు. ఇక ఈ ఇక్కడనైతే ఈ స్వీట్ హౌస్ అయితే మేము వచ్చిన దగ్గర నుంచి వెళ్ళి దీని ప్లేస్ ఇక్కడనే. ఇక్కడ ముందున్న షాపులు చేంజ్ అయినాయి కానీ ఈ షాపు మాత్రం చేంజ్ కాలేదు. ఇదే స్వీట్ హౌస్. అదే ఈవినింగ్ అయిందంటే కదా బండి గిరాకీ మీద గిరాకీ. ఇక్కడ స్వీట్లు ఉంటాయి. ఓ మా వాళ్ళేమో వెనకాల ఏమో తీసుకుంటున్నారు, పునుగులో ఏమో తీసుకుంటున్నారు.
మేము హైదరాబాద్కి వచ్చినాక రెండు సంవత్సరాలకు మూడు సంవత్సరాలు లేదు వన్ ఇయర్కి వన్ ఇయర్కి మా బండి తీసుకున్నామా.
వన్ ఇయర్
మా బండి తీసుకున్నాక మేము ఈ బస్సు ఎక్కిందిలే, కార్ ఎక్కిందిలే, ఎంత దూరమైనా హైదరాబాద్ నుంచి వరంగల్కు, హన్మకొండకు, కాజీపేటకు, వేములవాడకి కూడా ఇట్లా ఎన్నో ట్రిప్పులు మా బండి మీద పోయినాం.
మొత్తం బండి మొత్తం హైదరాబాద్లో ఎటు పోయినా వరంగల్, మొన్న రీసెంట్గా వేములవాడ
బస్సు తక్కువ, ఏదో ఇక ఇంపార్టెంట్ ఇగో ఈమెకి హెల్త్ బాగుంటుంది కదా అనేసి ఒకటి రెండు సార్లు మాత్రమే బస్సుకి, అంతే.
మొత్తం ఇరవై ఆరు వేల కిలోమీటర్లు తిరిగింది బండి. విజయవాడకి తిరుపతికి అయితే శ్రీశైలం బండి.
ఇక విజయవాడ తిరుపతికి అయితే మాత్రం బస్సులో, శ్రీశైలం అయితేనేమో డైరెక్ట్ కారు తీసుకున్నాం. ఇక అదే మా లక్ బండి అంటే. అందుకే మా ఫ్యామిలీ మెంబర్ మా బండి కూడా మాకు.
అంటే ఫైవ్ ఫింగర్స్ ఇదే అన్నమాట.
అదే మా ఫైవ్ ఫింగర్ మా బండి.
అవును.
ఇట్లా ఒక్కొక్క బండి వచ్చినప్పుడు అలా మేము పోయే బస్సు అయినా మేము పోయే బస్సు అయినా అని చూసుకుంటా అక్కడ కౌంటర్ దగ్గర అడిగేది, ఇక్కడికి పోవాలంటే ఎన్నో నెంబర్ బస్సు. ఇగో ఇట్లా బస్సు ఎదురు వస్తుంటే కూడా చూసుకుంటా వెయిట్ చేసేది. ఇంటి నుంచి తెచ్చుకున్న వాటర్ బాటిలే అంతే. ఇక ఈ బయట అవి ఇవి తాగుడు గీగుడు జాంతా నయ్యి అట్లా పోయినాం. అందుకే ఈ ప్లేస్ అన్నా మా బండి అన్నా ఒక అపురూపమైన అనుభూతి.